ఈ కిట్టి పార్టీలో అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఎలా ఎంజాయ్ చేసాము, ఏమేం గేమ్స్ ఆడాము ఏంటనేది మీరైతే ఈ వీడియోలో చూడొచ్చు. మరి వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, ఎక్కడా మిస్ అవ్వకుండా, చాలా బాగుంటుంది. ఇక ఆ వీడియోలోకి వెళ్ళిపోదామా అండి, పదండి. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే ఆల్రెడీ మీకు thumbnail చూసి అర్థమైపోయి ఉంటుంది కదా. అవునండి, ఈ మంత్ అయితే బిందు వాళ్ళింట్లో కిట్టి పార్టీ అనమాట. మేము ఎలా ఎంజాయ్ చేసాము ఏంటనేది షేర్ చేయబోతున్నాను. ఇంకా రెడీ అయిపోతే వచ్చేసామండి. ఈ కిట్టి పార్టీకి ఏంటంటే బ్లాక్ థీమ్ అనమాట. అందరం బ్లాక్ వేసుకోవాలి. బిందు అయితే వైట్ అనమాట, ఆపోజిట్ కలర్ అయితే వేసుకోవాలి. ఇంకా అయితే బిందు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత అయ్యో నార్మల్గా చిన్న చిన్న గేమ్స్ అయితే ఆడుకున్నామండి. తర్వాత నెక్స్ట్ కిట్టి ఎవరు ఏంటనేది అలా స్లిప్స్ తీసుకుంటాం అనమాట. అది అయిన తర్వాత కాసేపు కొన్ని పిక్స్ అవి దిగాము. ఫొటోస్ దిగిన తర్వాత అయితే ముందు ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ లంచ్ టైం అనమాట. కిట్టి పార్టీ అంటే ఎవరికి వీలైన దాన్ని బట్టి వాళ్ళు పెడతారు. ఒక్కొక్కసారి సాటర్డే ఉంటుంది, ఒక్కోసారి హాలిడేస్ బట్టి మధ్యలో కూడా ఉంటుందన్నమాట. ఇదేంటంటే ఫ్రైడే ఆఫ్టర్నూన్ అనమాట. ఇంకా లంచ్ టైం కదా అని చెప్పి ఇంకా లంచ్కి అయితే ఇన్వైట్ చేసింది బిందు. ఇంకా అందరూ అయితే వెళ్ళిపోయామండి. అందరూ బ్లాక్ వేసుకున్నాము. మీకు పిక్స్ అయితే లాస్ట్లో యాడ్ చేస్తానండి. ఇక్కడ చికెన్ బిర్యానీ అనమాట లంచ్ అయితే. ఇంకా అందరూ అలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఒకరికొకరు పెట్టుకుని ఇచ్చుకుంటాం అనమాట ప్లేట్స్లో అయితే. బిర్యానీ అయితే సూపర్ ఉందండి, మేము ఫుల్ ఎంజాయ్ చేసాము. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తూ లైక్ చేయడం మర్చిపోకండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల వేరొకరికి రికమెండ్ అవుతుందన్నమాట. సో ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా అలా లంచ్ చేస్తున్నాము. ఇంకా నెక్స్ట్ అయితే లంచ్ అయిన తర్వాత గేమ్స్ కూడా ఆడతామండి. ఒక గేమ్ అయితే గ్లాసెస్ పెట్టి ఇలా పెన్సిల్తో తీయాలన్నమాట. పిరమిడ్ లాగా పెట్టి తీయాలి. ఒక్కొక్క గ్లాసు పెన్సిల్తో తీయాలన్నమాట. మీరు ఆ వీడియో అయితే రాగా పెట్టేస్తాను. మేము ఎలా మాట్లాడుకుంటాము, ఎలాగా ఆడుకుంటాము ఏంటనేది నార్మల్గా పెట్టేస్తానండి, వాయిస్ ఓవర్ ఇవ్వకుండా. అందుకే గేమ్ గురించి అయితే ఇప్పుడు చెప్తున్నాను మీకు. అదొక గేము. ఇంకొక గేమ్ ఏంటంటే కలర్స్ అనమాట. కలర్ కలర్ గ్లాసెస్ ఉంటాయి కదా, మనం వాళ్ళు చెప్పిన కలర్ కాకుండా వేరొక కలర్ టచ్ చేయాలి. అలా 2 గేమ్స్ ఆడాము. ఫస్ట్ గేమ్ అయితే ఈ గ్లాసెస్ గేమ్ చెప్పాను కదండి, పెన్సిల్తో తీయాలని చెప్పి. అందులో అయితే మనం సెకండ్ గెలిచామన్నమాట. చాలా బాగుంటుంది వీడియో, ఫన్గా బాగుంటుంది. వీడియో ఎండ్ వరకు చూడండి. ఇక్కడ ఏంటి ప్లేట్స్ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఏమీ లేదండి, ఎవరు నీట్గా తిన్నాము అని చెప్పి అలా సరదాగా ప్లేట్స్ చూసుకుంటున్నాము.
ఇక్కడ చూడండి, ఆర్యన్ అయితే అటు ఇటు చూస్తున్నాడు కెమెరా వైపు. ఇంకా బిర్యానీ అలాగే థమ్స్ అప్ అలాగా ఫుల్ ఎంజాయ్ చేసాం అనమాట. చాలా బాగుంది బిర్యానీ. ఇంకా బిర్యానీ తినడం అయిపోయిన తర్వాత అయితే గేమ్స్ అయితే స్టార్ట్ చేస్తామండి. ఇంకా అందరికీ అయిపోయింది ఇంకా బిర్యానీ. ఇంకా ప్లేట్స్ అన్నీ కూడా పెట్టేస్తున్నాం బయట. పెట్టేసి ఇవన్నీ కూడా అందరూ హెల్ప్ చేసుకుంటామండి ఒకరికొకరు అయితే, ఎవరింట్లో కిట్టి అయినా కానీ. ఇలా ఇవన్నీ కూడా కిచెన్లో పెట్టేసిన తర్వాత గేమ్ అయితే స్టార్ట్ చేస్తాం అనమాట. గేమ్ అయితే స్టార్ట్ అవుతుందండి, కంటిన్యూ చేయండి.
ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయింది.
3 times experience.
అమ్మో అసలు టెన్షన్.
బిందు ఏం గిఫ్టో చెప్పు, ఎనర్జీ వస్తుంది.
ఇంటర్నేషనల్ గేమ్కి వెళ్తున్నావు ఏంటి మా?
ఏ గేమ్ ఉన్నా మనకి ఉత్సాహం పెద్దగా ఏమి ఉండదు, అది ఎలాగో రాదు. అసలు మా ఇంట్లో ఆడిన గేమ్లో 1 2 3లే మర్చిపోయాను, ఏడాది.
ఎంత టైం? టైం ఎంత?
27.
ఆహా, 27?
27.
27.
వెళ్ళండి లావణ్య గారు.
ఏ రండి, పెట్టారు లేదా?
కమాన్.
ఇంకా పెట్టలేదు, రెడీ అన్నప్పుడు స్టార్ట్.
అయిపోయింది గేమ్, రాదు.
ఏం చేస్తున్నారుగా.
ఏ కొంచెం
ఫాస్ట్గా పెట్టేశారు.
Car race.
చాలా ఫాస్ట్ పెట్టారు. మళ్ళీ రాదు.
అంతే పిల్లలు వద్దు అనుకున్నా డెజర్ట్ అంతే. ఓ లావణ్య
వావ్, సూపర్.
ఓ ఏ చిటి.
వావ్, అదే సెకండ్ గేమ్ ఆడదాం లేకపోతే.
సెకండ్ గేమ్ ఇదే ఆడతారన్నమాట మళ్ళీ.
ప్రియాంక చెప్పింది. ఎంత?
26.34.
నెక్స్ట్ ఎవరు?
ఎవరికి వాళ్ళే కదా.
క్లాప్స్ క్లాప్స్, ప్రత్యూష క్లాప్స్ కొట్టండి.
ఏంది లావణ్య?
ఏ అలా కాదు, ఇంకా మరి హెల్పింగ్ అయిపోతుంది.
కరెక్ట్గా పెట్టాలి అది.
అలా ఎలా పెట్టేస్తావు?
అంతే కదా.
తనే మళ్ళీ అది రివర్స్ చేసి పెట్టుకుంటారు.
ఓహో,
చిటుకులు
వేయండి,
కమాన్ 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 కమాన్.
అన్ని పెడితే చాలు, టైం మనకు అనవసరం.
పర్లేదు, 60 సెకండ్స్ అయినా పర్లేదు, పెట్టండి.
దాటేసినా కూడా పర్లా, అయితే చాలు.
ఫస్ట్ మందే ప్రత్యూష. ఎంత?
32.39.
ఓ
Come on, come on Triveni.
చిటుకులు చిటుకులు
చూడండి.
అయిపోద్ది.
అయ్యా.
లోపలికి పెట్టు.
ఏం త్రివేణి దాన్ని గుండ్రంగా తిప్పుతున్నావు?
ఏ మళ్ళీ బెలూన్ పట్టుకొచ్చా? బెలూన్
చెప్పాను కదా
ఆడికోసం.
బెలూన్లో ఉంది, మనం వదులుదాం.
ప్రత్యూష అన్నట్టు పెట్టడం కావాలి, టైం ఏదైనా మాకు అనవసరం.
అదే కదా, కంప్లీట్ అవ్వాలి.
నాది రాసుకోండి ముందే 60 సెకండ్స్.
ఏ బెలూన్ వదిలిస్తాను.
ఇదిగో ఇక్కడ ఒకటి ఉండిపోయింది.
అది కూడా పెట్టేసండి.
ఏ కలర్ కావాలి? గ్రీన్.
క్లాప్స్ కిడ్ క్లాప్స్ కదా, క్లాప్స్ కదా అర్చన గారికి.
ఏదో ఒకటి వేయండి.
స్పెషల్ ఎఫెక్ట్స్
అర్చన గారు, అర్చన గారు రాత్రికి అయిపోద్దండి.
ఓహో, మీ బర్త్డే వచ్చేస్తుంది లోపు.
ఇదేంట్రా కట్టినట్టు అయిపోయింది.
అది వెళ్ళిపోయింది నా చివరికి పోనివ్వండి.
ఇగో
బర్త్డే తెచ్చా.
ఎప్పుడైనా పెట్టుకోమన్నారు కదా.
ఇక గాలి వస్తుంది చూడు ఇక్కడ.
మీరు 60 అని ఫిక్స్ అయిపోయారండి.
ఆ? ఆ మన స్పీడ్ కదా, అలాగే అవుతుంది.
ఇంకోటి వచ్చాను పట్టుకో.
సర్లేండి, మీ ఏమిటిదో కూడా నోట్ చేయాల్సిన అవసరం లేదు.
నాది ప్రత్యూష క్రాస్ చేస్తారా?
37, 38, నాది 40 సెకండ్కి పెట్టారు.
ఒరేయ్,
క్లాప్స్
బిస్కెటా?
ప్రియాంక నవీన క్లాప్స్ అండి, చిటి క్లాప్స్.
బిస్కెట్ ఎందుకు తింటావురా? బిస్కెట్ స్పెషల్ ఎఫెక్ట్స్ వీళ్ళకి కూడా.
అనుష గారు మీకు
వెళ్ళు తీసుకురా ఆనంద్.
అయిపోయింది.
వెళ్ళు.
అయిపోయిందా?
మమ్మీ రాదు.
ఇంకెవరున్నారు? అందరు అయిపోయారా?
అయిపోయింది.
నాది 23 కదా, సెకండ్స్ తేడా.
మీది 47, తనది.
మీరే. ఓ
నేనే ఫస్ట్ విన్నర్.
లాస్ట్ ఆడి ఫస్ట్
Orange, green,
ఏ ఎంత నెమ్మదిగా ఫాస్ట్ చెప్పాలి.
yellow.
ఎల్లో ఆడుంది.
మరి మేము చెప్పినప్పుడు మీరు ఊరుకోవాలి. Red, red, yellow, yellow, orange, blue, green, red, blue, red, green, blue, yellow, orange,
రేపు పొద్దున్న అయినా
టైం చూసి టైం పెట్టుకోవాల్సింది.
blue, red, green, orange.
ఆ.
Blue మీద చేసేసింది.
రండి.
వెళ్ళండి ఎవరో ఒకరు దాంతో.
ఏ చెప్పండి.
ఓయ్ చెప్పనా?
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
సరే,
Red, blue, orange, red, blue, orange, red, orange, blue, green, red, orange, red, green, orange, blue, red, blue, orange, red, green.
Red పట్టేసాడు.
Red పట్టేస్తున్నారు.
నెక్స్ట్ ఇద్దరు రండి.
Orange, blue, green, red, orange, red, orange, green, blue, orange, green, red, blue, orange, green, blue, green, green, blue, green, orange, yellow, green, blue, red, red, blue, green, orange, green, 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 orange, red, blue, orange, red, blue, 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 green, red, red, green, orange, green, blue, red, orange, red, green, green, red, red,
tension వచ్చేస్తుంది.
work అవుతుందా?
orange, green, blue, orange, red, green, green, orange,
అమ్మ tension వచ్చేస్తుంది.
ఆడండి ఆడండి, ఏం కాదు, గ్యాప్ రాకూడదు.
blue, red, orange, blue, green, orange, red, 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 orange, blue, green, red, orange, blue, green, green, orange, red, blue, green. ఇది అవదు ఇంకా. బ్లూ,
నాకు నిజంగా టెన్షన్ వచ్చేస్తుంది.
మరి అందుకే ఆ టెన్షన్ లోనే కన్ఫ్యూజ్ గ్యాప్ రాకూడదు అప్పుడు.
కన్ఫ్యూజ్ అవుతారు.
red, orange, blue, green,
ఆ బ్లూ అమీషా బ్లూ టచ్ చేసి టచ్ చేయలేదు, ఇలాగే మళ్ళీ పెట్టేశాను.
orange, red, red, green, orange, blue, red, orange,
orange.
green, red, blue, green, red, green, red, green. కాదు ప్రియాంక, ఈసారి ఎలా చూస్తా అంటే ఎయిర్లో కూడా ఉండకూడదు. వెంటనే పెట్టినా ఎవరిది ఎయిర్లో పెడితే వాళ్ళు చెప్పేసాయి.
సరే.
Red, orange, blue,
orange పెట్టేశారు.
ఇంకా వస్తుంది. Red, red, orange, blue, red, blue, red అయిపోయింది.
బ్లూ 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 పెట్టారు.
Orange, red, fast blue, red, green.
fast. Red and red పెట్టారు. ప్రియాంక.
త్రివేణియా వెళ్ళండి పేరు ప్రియాంక త్రివేణి.
లెగాలి మీరు.
ఇదిగో
Orange,
ఇందాక మా ఇద్దరు చాలా సేపు అయింది.
ఏయ్, ఏం చూస్తున్నారు?
పెట్టింది.
ఇందాక తను రెడ్ పెట్టింది కదా, నేను అదే కదా చెప్తున్నాను.
పెట్టేసాను తను చెప్తుంది. చెప్పేయండి.
అదే చెప్తున్నాను, ఇందాక రెడ్
ఏ నా.
ఇంకా గేమ్స్ అయితే అయిపోయిందండి. ఇంకా గెలిచిన వాళ్ళకైతే గిఫ్ట్స్ ఇస్తుంది బిందు. ఫస్ట్ గేమ్ ఆడాం కదా అండి, అందులో గ్లాసెస్తో పెన్సిల్స్తో తీసాం కదా, అందులో అయితే టైమర్ పెట్టుకుంటాం అనమాట. తక్కువ టైంలో ఎవరు తీస్తారో వాళ్ళు విన్. ఇందులో అయితే ఫస్ట్ ప్రవీణ అంటే తక్కువ టైంలో తీస్తారు గ్లాసెస్ అన్నీ కూడా. ప్రవీణకి ఫస్ట్ ప్రైజ్ అనమాట. ఇదే గేమ్లో సెకండ్ ప్రైజ్ అనమాట. అంటే ప్రవీణకి నాకు కొన్ని సెకండ్స్ డిఫరెన్స్ ఉంది. ఇంకా సెకండ్ అయితే నేను కూడా గిఫ్ట్స్ తీసేసుకుంటున్నాం. గిఫ్ట్స్ అయితే అలా కొన్ని ఫొటోస్ కూడా తీసుకుంటున్నాం అనమాట. ఫొటోస్ తీసుకుంటూ అలా వీడియో కూడా రన్ అవుతూ ఉంది. ఇంకా మన గిఫ్ట్ అయితే వచ్చేసింది, లాస్ట్లో చూపిస్తాను ఏంటనేది. నెక్స్ట్ గేమ్లో అయితే కలర్ గ్లాసెస్ గేమ్ ఆడారు కదండి, అందులో అయితే మనం అయితే ఫస్ట్లోనే పక్కకి తప్పుకున్నాము. ఇందులో త్రివేణి గారికి అయితే ఫస్ట్ ప్లేస్ వచ్చిందనమాట. నెక్స్ట్ ఎవరు, అర్చన గారు సెకండ్ ప్లేస్ అనమాట. అర్చన గారు బయటికి వెళ్ళినట్టున్నారు, ఆర్యన్ని ఏడుస్తున్నాడని చెప్పి బయటికి తీసుకెళ్లారనమాట. అర్చన గారికి కూడా ఇచ్చేస్తే అయిపోతుంది కదా అని చెప్పి పిలుస్తున్నాను నేనైతే. ఇంకా వీడియో ఆపేయచ్చు, ఆ గిఫ్ట్ తీసుకున్నది కూడా క్లిప్ యాడ్ చేసేయచ్చు కదా అని చెప్పి పిలుస్తున్నాను గిఫ్ట్ తీసుకోవడానికి. ఇంకా అర్చన గారు కూడా వచ్చేసారు, ఇంకా గిఫ్ట్ తీసుకుంటున్నారు. ఇంకా ఇలా అయితే మా కిట్టి పార్టీలో మేము ఇలా ఎంజాయ్ చేసామండి. ఇంటికైతే వచ్చేసాను. ఇదన్నమాట మనం గెలుచుకున్న, కష్టపడి ఆడి గెలుచుకున్న గిఫ్ట్. చాలా బాగుంది, క్యూట్ గ్లాస్ ఇలా బౌల్ వచ్చి క్యాప్ వస్తుంది. మనం ఏదైనా పికిల్స్ కానీ సాల్ట్ కానీ వేసుకుని డైనింగ్ టేబుల్ పెట్టుకోవడానికి బాగుంటుంది. మేము ఆడుకున్న కిట్టి పార్టీ అన్నీ కూడా మ్యాక్సిమం ఇటువంటివి ఇచ్చుకుంటున్నామండి, ఉపయోగపడేలాగా సరదాగా, అంటే ఏదో గెలిచేసి తెచ్చుకుంటున్నాం అని కాదు, సరదాగా బాగుంటుంది కదా అని. ఇక్కడైతే కొన్ని పిక్స్ యాడ్ చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని like, share and subscribe. Thank you for watching.
Audio Jungle.